ఓకే సార్, పన్నెండవ ప్రశ్న. నువ్వు ఉన్మాదివా లేక ఉగ్రవాదివా? నిన్ను చూసి అందరూ భయపడాలని ఏమన్నా కోరుకుంటున్నావా? ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు?
ఇక ఇదే ఇదంతా ఉగ్రవాది ఉన్మాది ఎవడంటే సైతానుగాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ప్రశ్న దేవునికి ఆయన సంధించాడు కానీ కొంచెం గురి తప్పింది. అది దేవునికి కాదు, సైతానుకు సంధించాలి.
ఆ, ఓకే. ఆ,
ఈ ఉగ్రవాది, ఉన్మాది, ఈ హింస సృష్టించి అందరినీ భయభ్రాంతులకు గురి చేసేవాడు ఈ లోకాధికారి.
ఆ,
This is a question that should be asked
okay. um.
towards the devil, devil Satan.
సైతాన్. um, Um,
Satan should be asked these questions, not God.
um, Um,
కాబట్టి ఆయనకు దేవుడు అనేది ఒకటే తెలుసు, కానీ ఈ యుగ సంబంధమైన దేవత అనేది రామస్వామి గారికి పరిచయం లేని అంశం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని వారి ప్రశ్న దేవుణ్ణి అడిగారు. అప్పుడు దేవుడు అంటాడు, నన్ను కాదు బాబు, నువ్వు వెళ్ళి ఈ యుగ సంబంధ దేవతను అడుగుపో, ఎందుకయ్యా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇట్లా చేస్తున్నావని వాడిని అడగమని దేవుడు పంపిస్తాడు.
ఉమ్,
ఇఫ్ పెరియార్ రామస్వామి గారు దేవుణ్ణి వెళ్ళి అడిగితే, నేను కాదుగా అవన్నీ చేసి, మీ భూలోకాన్ని ఇంకో దొంగ పరిపాలిస్తున్నాడు, వాడు చేస్తున్నాడు బాబు, వాడిని అడుగు, పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావని వాడిని అడుగు అని దేవుడు పంపించేవాడే.
ఉమ్, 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 ఉమ్.